హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఒక ఇంటి ఇల్లాలుగా మనం సేవింగ్స్ని ఎక్కడి నుండి ఎలా మొదలు పెట్టాలి, ఆదాయము ఉద్యోగము లేని హౌస్ వైఫ్ మనీని ఎలా ఆదా చేయగలదు అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఉద్యోగము లేదు, ఆదాయము లేదు, ఇలా అనుకుంటూ కూర్చుంటే మనం ఎప్పటికీ ఏది కూడా సాధించలేమండి. మనకి ఉద్యోగమే లేదు, కానీ ఆదాయాన్ని మనకి మనమే మన కిచెన్లోనే సృష్టించుకోవచ్చు. అది ఎలాగా ఏటి అనేది మన వీడియోస్లో చాలానే ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా అవసరం ఉంది అంటే చెక్ చేయండి. సరే, అసలు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందు ఆదాయమే లేని హౌస్ వైఫ్ ఏ విధంగా మనీని సేవ్ చేయాలి అనే విషయాన్ని చూద్దామండి. ఈ నెల నేను సేవ్ చేసినటువంటి మనీ అండి, ఎంతో ఏమిటో ఇంకా చెప్పను, ఎందుకంటే ఇంకా ముప్పయో తారీఖు కాదు కాబట్టి అప్పటి వరకు సేవ్ చేసి ఎంత ఏమిటి అనేది మీ అందరికీ కూడా షేర్ చేస్తానండి. స్టార్టింగు మనం ఒక మూడు పద్ధతులను కనుక అలవాటు చేసుకుంటే మనీని కొద్దో గొప్ప సేవ్ చేసుకోగలుగుతామండి. అది ఎలా అంటే, మనకి మన వాళ్ళు జీతం తెచ్చిస్తారు కదండి, శాలరీ తెచ్చిస్తారు. ఒకవేళ శాలరీ తెచ్చి ఇవ్వలేదనుకోండి, ఇంటి ఖర్చులకైనా ఇస్తారు కదండి. ఉదాహరణకండి, ఒక ఐదు వేలు ఇంటి ఖర్చులకి ఇచ్చారే చూద్దాము అనుకుందామండి. ఒక ఐదు వేలు మనకి ఇంటి ఖర్చులకి ఇచ్చారు అనుకుందామండి. అందులో ఒక ఐదు వందలు తీసి పక్కన పెట్టామండి. అవే మన సేవింగ్స్. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ప్రతీ నెల ఇలా ఒక ఐదు వేలు, ఇక్కడ ఉదాహరణకు ఐదు వేలు చెప్తున్నానండి. ఐదు వేలలోంచి ఒక ఐదు వందలు అయితే పక్కన పెట్టుకోవచ్చండి. అలానే ప్రతి వారము కూడా మనము నాన్ వెజ్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, లేదు ప్రతి వారము కూడా సంత చేసుకుంటూ ఉంటాం కదా, అదేనండి కూరగాయలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాము, స్నాక్స్ కొనుక్కుంటూ ఉంటాము. ఇలా ప్రతి వారము ఏదైనా కొన్నప్పుడు అందులో నుండి ఇప్పుడు ఉదాహరణకి ఒక ఐదు వందలకి ఏమైనా కొందాం అనుకుందామండి. ఒక ఫ్రూట్సో లేదంటే వెజిటేబుల్సో ఐదు వందలకి కొందాము అనుకుందాము. అందులోని కనీసం ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు సేవ్ చేసి పక్కన హుండీలో వేసుకున్నాం అనుకోండి, అవే హుండీ సేవింగ్స్ అవుతాయండి. అలానే ప్రతిరోజు కూడా మనం ఈ రోజుల్లో ప్రతిరోజు రూపాయి ఖర్చు పెట్టకుండా రోజైతే గడవదు కదండి. అది మనం డబ్బుల రూపంలోనే ఖర్చు పెట్టిన అవసరం లేదండి. ఫోన్పే, గూగుల్ పే వాడినా సరే డబ్బుల రూపంలోనే ఖర్చు పెట్టిన అవసరం లేదు. మనము కరెంటు బిల్లు వాడతామండి. ప్రతిరోజు మనకు కరెంట్ అవసరము, ప్రతిరోజు గ్యాస్ అవసరము, ప్రతిరోజు వాటర్ అవసరము, ప్రతిరోజు ఫుడ్ అవసరం, అంతే కదా, అందరికీ తెలిసిందే ఇది. ఈ నెల కన్నా వచ్చే నెల ఒక పది రూపాయలు కరెంటు బిల్ తక్కువ కనుక మనం కనుక సేవ్ చేసామనుకోండి, అంటే ఎవరు లేనప్పుడు స్విచ్లు ఆఫ్ చేయటం ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే ఒక పది రూపాయలు తగ్గిందే చూడండి కరెంటు బిల్లు. ఆ పది రూపాయలని మనం సేవింగ్స్లోకి వేసుకోవాలన్నమాట. ఇది ఉదాహరణకు మాత్రమేనండి నేను చెప్పేది. వాటర్ వృధాగా వేస్ట్గా పోకుండా చూసుకున్నాం అనుకోండి, అది కూడా మనకి ఒక రూపాయి మిగిలే. ఏ వస్తువులు కూడా పాడవకుండా నీట్గా అన్ని వస్తువుల్ని, అంటే ఉదాహరణ కూరగాయలు చూసుకోండి, ఏ ఒక్క కూరగాయ పాడవకుండా వారం అంతా చక్కగా వాడుకున్నాం అనుకోండి, అది కూడా సేవింగే. ఇలా మనం ప్రతిరోజు కూడా ఎంతో కొంత మనీ రూపంలోనే కాదండి, ఇలా మనకు తెలిసిన అన్ని విషయాల్లోనూ కూడా మనీని అయితే సేవ్ చేయొచ్చు. మీ అందరికీ అర్థం అవుతుందని అనుకుంటున్నానండి. అలా సేవ్ చేసినటువంటి మనీని ఇలా హుండీలో కానీ, లేదంటే ఒక డబ్బాలో కానీ, లేదంటే పోపుల పెట్టెలో కానీ, పర్సులో కానీ ఒక నెల రెండు నెలలు తీయకుండా అట్టే వదిలేసామనుకోండి, అవే మనకి ఎక్కువ మనీ కింద కనిపిస్తాయండి. ఈ మనీతో మనకి అవసరం పెద్దగా తీరకపోవచ్చండి, కానీ ఇలా ఒక సంవత్సరం కానీ ఆరు నెలలు కానీ ఖచ్చితంగా మనీని సేవ్ చేసామనుకోండి, ఖచ్చితంగా సంవత్సరంలో ఒక నెల మన అవసరాన్ని అయితే ఈ అమౌంట్ తీరుస్తుందండి. ముందు ఏదైనా సరే ట్రై చేయాలండి. మనమేమో ఏమీ ట్రై చేయకుండా అన్నీ ఇన్స్టెంట్గా వచ్చేయాలి, అలా ఎలా కుదురుతుందండి? కష్టపడి సంపాదించినటువంటి రూపాయిని అంతే కష్టపడి సేవ్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం పొదుపు చేయగలమండి. ఆ పొదుపు చేసిన మనీని ఇన్వెస్ట్ చేసినప్పుడు మాత్రమే మనం ఒక రూపాయి లాభం పొందగలము. అంతేగాని ప్రతీదీ కూడా ఇన్స్టెంట్లో వచ్చేయాలంటే కష్టం కదా. ఇలా ప్రతీదీ ఇన్స్టెంట్లో అలవాటు అయిపోవడం వలననండి మనుషుల జీవితం సగానికి వచ్చేసింది. ముప్పై నలభై ఏళ్ళ వాళ్ళకు కూడా థైరాయిడ్లు, షుగర్లు చూస్తూనే ఉన్నాం కదా ఈ రోజుల్లో. అందరికీ ఏదో ఒక హెల్త్ పరమైన ఇబ్బందే. నిజానికి హెల్త్ ఒక్కటి ఉంటే చాలండి, వెల్తీగా హ్యాపీగా జీవించేయచ్చు. ఇది కూడా అందరికీ తెలిసిందేనండి. కానీ మనం ఏమి చెయ్యం, ఒక ఎక్సర్సైజ్ చెయ్యం, ఒక యోగా చెయ్యం, ఒక వాకింగ్ చెయ్యం, ఏమీ చేయమండి. అన్నిటికీ స్విచ్లే కదా ఇప్పుడు. ఆడవాళ్ళైనా కష్టపడింది ఏముందండి, వాషింగ్ మిషన్స్ వచ్చేసాయి, గ్రైండర్ పప్పు రుబ్బట్లేదు గ్రైండర్లో, మిక్సీలు, ఇవన్నీ కూడా ప్రతినిత్యము మనం వాడుకునేవేనండి. నిజానికి మనకి అవసరం కూడా. కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ మాట ఏంటండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి అసలు ఫిజికల్ ఎక్సర్సైజే ఉండట్లేదు. చేసేవాళ్ళు చాలా నిష్టగా చేసేద్దామని చెప్పేసి ఏ ఒకటో తారీఖు అంటే జనవరి ఒకటో తారీఖునో లేదా మనకు ఉగాది వస్తుంది, ఉగాది నుంచి మొదలు పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఓ పది రోజులు చేసేస్తామండి, తర్వాత మళ్ళీ మామూలే. కరోనా వచ్చి తగ్గిన తర్వాత హెల్త్ని కాపాడుకోవడం కూడా ఒక టాస్క్ కింద అయిపోయిందండి ఈ రోజుల్లోనే. కాబట్టి మనకు ఉన్న దాంట్లో మన హెల్త్ని మనం కాపాడుకుంటూ మన మనీని మనమే సేవ్ చేసుకోవాలండి. మనకి ఇలాంటివన్నీ ఎవరూ కూడా వచ్చి చెప్పరు కదా. ఫస్ట్ ఒక రూపాయి నుండే స్టార్ట్ చేయండి, అదే పది రూపాయలకి దారి తీస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కామెంట్స్ అండి. కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, ఆదాయమే లేదక్క ఎలా సేవ్ చేయాలి అని, సంపాదనే లేనిది డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి అని, ఉద్యోగాలు ఏమీ లేవు అయినా ఎలా డబ్బులు దాచుకోవాలి అని, అన్నీ మా వాళ్ళే తెస్తారు ఇక మేము ఎలా సేవ్ చేయాలి అని. ఇది ఒకటండి. అన్నీ మీ వాళ్ళే తీసుకొచ్చినప్పుడు మనీని కూడా వాళ్ళనే సేవ్ చేయమనండి. మీరేం సేవ్ చేయని అవసరం లేదు, కానీ మీరు చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక పదివేలు జీతం అండి. జీతం రాగానే మీరు చెప్పండి, కనీసం ఒక ఐదు వందలు సేవ్ చేయండి, మిగిలిన వాటితో ఇంటి ఖర్చుల్ని మెయింటైన్ చేయండి అని. ఇలాంటివన్నీ మన వాళ్ళకి మనం చెప్పకపోతే ఎవరు చెప్తారండి? కాబట్టి ముందు మనమే తెలియజేయాలండి సేవింగ్స్ యొక్క విశిష్టత, డబ్బు పొదుపు చేస్తే రేపు ఎలా ఉపయోగపడుతుంది, ఇలాంటివన్నీ కూడా ముందు మనమే వాళ్ళకి తెలియజేయాలండి. ఒక ఇంటి ఇల్లాలుగా మన బాధ్యత కూడానండి అది. అయినా ఉద్యోగం చేస్తేనే సంపాదించినట్లా అండి? ఏమీ కాదండి. అలా ఏమీ ఫీల్ అవనవసరం లేదు కూడా. మనం మనం ఉద్యోగం మాత్రమే చేయట్లేదండి, ఇంట్లో ఏం ఖాళీగా ఉండట్లేదు కదా. ఉదయం లేచి ఇల్లు చిమ్మడం కానించి మొదలవుతుందండి మన పని. ఇంటి ముందు వాకలు చిమ్మి ముగ్గు వేయడం కానించి మొదలవుతుంది. రాత్రి పడుకునే వరకు కూడా ఎన్ని పనులు చేస్తూ ఉంటామండి. మనకి జీతము ఆదాయము ఉండదంతే. కానీ మన వాళ్ళ జీవితాలని బాగు చేసేటటువంటి బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉంటుంది కదా. పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకోవాలి అన్న మన బాధ్యత ఉంటుంది. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి మంచిగా హెల్తీగా సంపాదించుకోవాలన్నా మన బాధ్యత ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకునే బాధ్యత ఉంటుంది. అది కాక ఇంటిని మెయింటైన్ చేసే బాధ్యత కూడా మన మీదే ఉంటుంది కదండి. ఇక కిచెన్ గురించి చెప్పనే అవసరం లేదండి. మన కిచెన్కి మనమే కదా మహారాణులము. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా మనం ఇంట్లో పనులు చేస్తూనే ఉంటున్నాము, ఇంటిని నడిపిస్తూనే ఉంటున్నాము. కాకపోతే మనకు ఆదాయం ఉండదు అంతేనండి. కానీ బాధ్యత అనేది ఖచ్చితంగా మనకు ఉంటుందండి.
ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తూ కూడా మనము చక్కగా మనీని పొదుపు చేసుకోవచ్చండి. ఇంకా చెప్పాలంటే డబ్బును పొదుపు చేసే బాధ్యత ఆడవాళ్ళ మీద ఎక్కువగా ఉంది అని చెప్పేసి నేనైతే అనుకుంటానండి. ఇక ప్రతి ఇంటిలో కూడా ఇలా ఒక చిన్న బుక్ అయితే మెయింటైన్ చేయండి కిచెన్లోనే. మనకి ఏదైనా అవసరమైంది అనుకున్నప్పుడు ఆ బుక్లో మనం చక్కగా రాసుకోవచ్చండి. ఇంట్లో ఏమైనా సరుకులు అవి అయిపోయినా మనకి ఫలానా వస్తువు కావాలి అని చెప్పేసి అనుకున్న అలాంటివి ఆ బుక్లో రాసుకుని అప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చండి. అంతేకాని బుక్కు కట్ట ఏమీ మెయింటైన్ చేయకుండా బయటకు వెళ్ళినప్పుడు గుర్తుంటుందిలే అని చెప్పేసి అనుకుని తీరా ఇంటికి వచ్చిన తర్వాత అది గుర్తు లేకపోవడమో, లేదా దాని ప్లేస్లో ఇప్పుడు ఉదాహరణకండి పంచదార తేవాలి, దాని బదులు ఉప్పు తెచ్చేసామండి. ఆల్రెడీ ఇంట్లో ఉప్పు ఉంది, కానీ పంచదార బదులు ఉప్పు అయితే వాడలేం కదండి. ఇక్కడ ఇది ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. లేదా మనకు కావాల్సింది పంచదార ఒకటేనండి, కానీ ఏ డీమార్ట్కో వెళ్తామండి, ఆ పంచదార తప్ప మిగిలిన చెత్త అంతా వేసుకుని వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత పంచదార ఉండదు, మర్చిపోయాం. మళ్ళీ దానికోసం పక్కనే ఉన్న కిరాణా షాప్కి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాం. ఇక్కడ నేను పంచదార అనేది ఉదాహరణకు చెప్తున్నానండి. అలా కాకుండా ఇలా ఒక బుక్ను మెయింటైన్ చేసామనుకోండి, చక్కగా మనకి బయటికి వెళ్ళినప్పుడు చాలా యూజ్ అవుతుందండి. జస్ట్ ట్రై చేయండి, నచ్చితేనే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఈ బుక్ ఎంత అండి? పది రూపాయలండి, అంతే. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.